కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రవన్న గారి నాయకత్వం, ప్రవన్న
చేయి గుర్తు కోటేయండమ్మా.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ నాయకత్వం, ప్రభన్న జగ్గారెడ్డి గారి నాయకత్వం, నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, సోనియా.
పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థి నీలం మధు గారు నిలబడి మరి అఖండ మెజార్టీతో గెలవబోతున్నారు. మరి దానికి ప్రజలందరూ సహకరిస్తున్నారు. దానికి మరి జగ్గారెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో కానీ మరి మెదక్ నియోజకవర్గం పూర్తిగా పార్లమెంటు కాన్స్టిట్యున్సీ పూర్తిగా సహకరిస్తుంది. మరి ఎక్కడ పోయినా కానీ కాంగ్రెస్నే గెలిపిస్తామని చెప్పి ఓటర్లు ప్రజలు పెద్ద సంఖ్యలో మరి వాళ్ళు ఉత్సాహవంతులుగా వచ్చి ఓటేయడానికి రేపు జరగబోయే పదమూడు తారీఖు ఓటేయడానికి సిద్ధమైనారు.
ఈరోజు నారాయణ రెడ్డి కాలనీ, మార్చి నగర్ కాలనీలలో ఇంటింటి ప్రచారంకు వెళ్ళి రోజు అయినందున మరి ఎండ అనే లెక్క చేయకుండా కూడా అన్ని ప్రాంతాలు కవర్ అయ్యే విధంగా మేము పనిచేస్తూ ఉన్నాము. ఈ సంగారెడ్డి పట్టణంలో మరి కాంగ్రెస్ పార్టీకి అఖండ మెజార్టీ ఇస్తుందని అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారని, ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో ఇందిరమ్మ ఇండ్లు దాదాపు సంగారెడ్డికి ఐదు వేల ఇండ్లు శాంక్షన్ చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు వేల ఇండ్లు సంగారెడ్డి ప్రాంతానికి తేవడం జరిగింది. నేనే రెండు వేల ఐదు వందల ఇండ్లు ముఖ్యమంత్రి కోటా కింద తెచ్చి ఈ వీకర్ సెక్షన్ కాలనీలలో అందరూ కూడా ఇండ్లు ఇచ్చి ఆ ఇందిరమ్మ పేరు ప్రతి ఇంట్లో ఆమె పేరు చిరస్థాయిగా నిలిచే విధంగా చేసినామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఈ మెదక్ పార్లమెంటు సభ్యుడు నీలం మధు గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా నిలబడ్డటువంటి నీలం మధు గారికి చేతి గుర్తుకు ఓటేసి అఖండమైన మెజారిటీ ఇస్తారని అందరూ ముక్తకంఠంతో చెప్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. రేపు రాబోయే కాలంలో ఈ పేద కాలనీలకు ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి పనులు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ తప్ప మరొక పార్టీ చేయదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
మన మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు, జయప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈ ప్రచార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మీద నియోజకవర్గంలో అన్ని ప్రాంతాలు కూడా కవర్ చేసి అందరితో కలిసి మరి ఈ ప్రచారం కొనసాగిస్తూ ఉన్నాము. గతంలో ముప్పై ఏళ్ల సంధి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేసిన సేవలు ప్రజలు గుర్తు తెచ్చుకుంటా ఉన్నారు. పదేళ్ల టీఆర్ఎస్ పాలనను పక్కకు పెట్టి మళ్ళీ